హాయ్ హలో అందరికీ. ఇదొక షాకింగ్ చూడండి, ఇప్పుడే చూస్తున్నాను ఇంత పువ్వు వచ్చింది. ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను కదా, మా వారికి స్టూడెంట్స్ గిఫ్ట్ ఇచ్చారు ఈ మొక్క అని. చూడండి అసలు పూత చూడండి ఎంత వచ్చిందో. నేను ఫోర్ ఫైవ్ డేస్కి ఎక్కువే అవుతుంది అనుకుంటాను, రాలేదు గార్డెన్లకి. అప్పటికే చూడండి ఎంత పూత వచ్చింది. ఓ ఇంకా ఇక్కడ కూడా ఉంది చూడండి. ఓ పిందెలు కూడా ఉన్నాయి చూడండి, కాయలు కూడా వచ్చినాయి, మామిడికాయలు. ఇదిగోండి, అసలు ఈ సంవత్సరం రాదనుకున్నాను, పూత రావడం అయింది, పిందెలు కూడా రావటం అయింది చూడండి. అంటే నేను గమనించ ఓ ఇదంతా చూడండి అసలు ఎంత పూతుందో. ఇదిగోండి, ఓఫో, దీనికైనా కొంచెం కాయలు బాగా నిలబడితే బాగుండు. ఇంతకంటే ఎక్కువ పూసిందండి ఆ చెట్టు అయితే, మామిడి చెట్టు అంతా రాలిపోయి రెండు కాయలు ఉన్నాయి అంతే. ఈ చెట్టు కన్నా నిలబడితే అసలు హ్యాపీ. ఇప్పుడు చూస్తే అయితే చాలా సంతోషంగా ఉంది మొక్కను చూస్తుంటే అయితే. అసలు ఇంత పూత రావటం అసలు ఈ సంవత్సరం రాదనుకున్నాను. చూడండి, యాక్చువల్గా ఆల్ టైమ్ మ్యాంగో చూపిద్దామని చెప్పి మీకు ఇలా చూసాను, ఈ మొక్క పూత కనబడింది. ఇంకా వస్తుంది చూడండి అక్కడక్కడ పూత, ప్రతి కొమ్మకుంది పూత అయితే. ఇదిగోండి ప్రతి కొమ్మకుంది. దీనికి కూడా స్టార్ట్ అవుతుంది చూడండి.